బెంగళూరు రేవ్ పార్టీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. టాలీవుడ్ నటి హేమ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లను గుర్తించినట్లుగా తెలుస్తోంది. రేవ్ పార్టీలో పాల్గొన్న నూట యాభై మంది నుండి బ్లడ్ శాంపిల్స్ సేకరించింది నార్కోటిక్ బృందం. అందులో ఎనభై మందికి పైగా రక్త నమూనాలో డ్రగ్స్ ఆనవాళ్లు ఉన్నట్లు అధికారులు తేల్చారు. ఇటీవల బెంగళూరు రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నట్లు వార్తలు రావడంతో తాను రేవ్ పార్టీలో పాల్గొనలేదని, హైదరాబాద్లోని ఫామ్ హౌస్లో ఉన్నానని ఆమె మొదట ఓ వీడియోను రిలీజ్ చేసింది. ఆ తర్వాత పోలీసులు ఆమె రేవ్ పార్టీలో పాల్గొన్నట్లు ఆధారాలు బయటపెట్టేసరికి ఇంట్లో ఉన్న మరో వీడియోను విడుదల చేసింది. ఈ క్రమంలోనే ఆమె రక్త నమూనాలో డ్రగ్స్ ఆనవాలు ఉన్నట్టు తేలడంతో తాజాగా ఆమె స్పందించారు. తాను డ్రగ్స్ తీసుకోలేదని, త్వరలోనే అన్ని విషయాలు బయట పెడతానంటూ చెప్పుకొచ్చింది. అయితే నార్కోటిక్ రిపోర్టులో హేమతో పాటు డ్రగ్స్ తీసుకున్నట్లు తేలిన వారిని బాధితులుగా పరిగణించి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉంది.
న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you. Hi అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you.
రైట్గా దీనిపై మరింత సమాచారం మా crime bureau chief Innareddy phone in ద్వారా అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, టాలీవుడ్ నటి హేమ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లను గుర్తించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, బెంగళూరు రేవ్ పార్టీలో కీలక పరిణామం చోటు చేసిందని చెప్పుకోవచ్చు. టాలీవుడ్ నటి హేమ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లు ఉండడం ఉండడం ఉండటం కూడా గుర్తించినట్టు తెలుస్తా ఉంది. పార్టీలో మొత్తంగా నూట యాభై మంది నుంచి బ్లడ్ శాంపిల్ సేకరించిన నార్కోటిక్ బృందం, అందులో దాదాపుగా ఎనభై మందికి పైగా రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నట్టు కూడా అధికారులు గుర్తించారు. ఇటీవల బెంగళూరు రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నట్టు వార్తలు రావడం, తర్వాత తాను ఈ పార్టీలో లేను, తిను హైదరాబాద్ లో ఉన్నాను, చిల్ అవుతున్నాను చెప్తాను ఒక వీడియో రిలీజ్ చేయడం, ఆ వెంటనే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఆమె ఇక్కడే ఉంది అని చెప్పి ఒక ఫోటో రిలీజ్ చేయడం కూడా కొన్ని వివాదాలకు కారణమైంది. ఆ తర్వాత పోలీసులు కూడా ఆ మీద మరో కేసు నమోదు చేసినట్టు తెలుస్తా ఉంది. సో ఆ నమూనా డ్రగ్ ఆనవాళ్ళు తేలడంతో ఆమె స్పందించారు. ఆ దీని మీద కూడా అంటే ఈ డ్రగ్స్ ఆనవాళ్లు తేలాయి, తర్వాత పోలీసులు దీంట్లో ఈ నూట యాభై మందిలో ఎనభై మందికి పైగా డ్రగ్స్ ఉన్నాయి, తన రక్త నమూనాలో ఉన్నాయని చెప్పేసి కూడా తెలుసుకోవడంతో దాని మీద కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ డ్రగ్స్ తీసుకోలేదు, త్వరలో అన్ని విషయాలు బయట పెడతానని చెప్పుకొచ్చింది. మరి నార్కోటిక్ రిపోర్ట్ హేమలతో పాటు డ్రగ్స్ తీసుకున్న ఆ తేలిన నేపథ్యంలో వారిని బాధితులుగా గుర్తించి వాళ్లకు కౌన్సిలింగ్ కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. మరి దీంట్లో మరి ఇంత పర్ఫెక్ట్ గా ఆమె పేరు వచ్చిన తర్వాత కూడా ఆమె నేను లేను, తర్వాత నాకే సంబంధం లేదు చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తానని తెలుస్తా ఉంది. మొత్తం మొత్తంగా ఎనభై ఏడు మందికి పాజిటివ్ రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ పిలిపించి వాళ్ళను బాధితులకు గుర్తించి వాళ్లకు ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. మరి హేమ మరోసారి ఇంత నీట్ గా రక్తంలో రక్తంలో డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నా తెలిసినా కూడా దాని మీద కూడా రిలీజ్ చేసి నేను ఎలాంటి ఎలాంటి డ్రగ్స్ తీసుకోలేదు, త్వరలో విషయాలు బయటపడతానని చెప్పి కూడా మళ్ళీ ఏదో రకంగా స్కిప్ అయ్యే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కూడా మరో వీడియో రిలీజ్ మరొక వీడియో కూడా బయటకు తెలుస్తా ఉంది. మొత్తం మీద ఈ కేసులో ఇంకా ఆ ఎనభై ఏడు మందిలో మన హైదరాబాద్ చెందిన వ్యక్తులు ఎవరు ఉన్నారు దాని మీద కూడా మరింత మరింత క్లారిటీ రావాల్సి ఉంది Sanjana.
Right, thank you for the updates Innareddy.